Hyderabad చెందిన భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి kompella madhavi latha ఇటీవల ఆప్కి అదాలత్ అనే ప్రముఖ షోలో పాల్గొన్నారు. హోస్ట్ రజత్ శర్మ ఎన్నో సంచలన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. వాటికి madhavi latha తడుముకోకుండా సమాధానాలు కూడా ఇచ్చారు. అయితే మాధవి ఆ షోలో సమాధానాల కోసం టెలిప్రాంప్టర్ ను ఉపయోగించిందని, ఆమె చేతిలో టెలిప్రాంప్టర్ రిమోట్ ను చూడొచ్చు అని కొన్ని చిత్రాలు ప్రచారంలోకి వచ్చాయి. అసలు విషయం ఏంటంటే BJP నాయకురాలు madhavi latha చేతిలో పట్టుకున్న పరికరం ధ్యానం కోసం ఉపయోగించే కౌంటింగ్ మిషన్. వీడియోలో కనిపిస్తున్న పరికరం గురించి వెతికినప్పుడు ఆన్లైన్ లో ఇలాంటి పరికరాలను విక్రయించే కొన్ని సైట్లు కూడా మాకు లభించాయి. టీము డాట్ కామ్ అనే సైట్ లో ఈ మిషన్ కనిపించింది. అలాగే అమెజాన్ భారతదేశ సైట్ లో కూడా ఈ పరికరం ఉంది. పలు ఇంటర్వ్యూలో ఆమె ఈ డివైస్ ను చేతిలో పట్టుకొని కూడా కనిపించింది. కనుక BJP నాయకురాలు madhavi latha చేతిలో ఉన్న పరికరం టెలిప్రాంప్టర్ రిమోట్ కాదు, ధ్యానం కోసం ఉపయోగించే డిజిటల్ కౌంటింగ్ మిషన్. వైరల్ అవుతున్న వాదనలో ఎలాంటి నిజం లేదు.